Vizianagaram పట్టణంలోని Manasa Ground లో తొలిసారిగా Bingo Circus ఏర్పాటు చేశారు. వినోద ప్రియులకు సరికొత్త అనుభూతిని అందించేందుకు ఈ Circus నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రతిరోజు మూడు షోలు నిర్వహిస్తున్నట్లు Circus మేనేజర్ తెలిపారు. మొదటి ఆట మధ్యాహ్నం ఒంటి గంటకు, రెండవ ఆట సాయంత్రం నాలుగు గంటలకు, మూడవ ఆట సాయంత్రం ఏడు గంటలకు జరుగుతాయి. ప్రతి షో రెండు గంటల పాటు కొనసాగుతుందని వెల్లడించారు. ఈ బింగో సర్కస్లో దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతిభావంతులైన కళాకారులు తమ విన్యాసాలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు.
నమస్తే Vizianagaram, మేము Bingo Circus మేనేజర్ని మాట్లాడుతున్నా. ఇది Bingo Circus మన Vizianagaram పట్టణంలో వచ్చింది. ఇందులో మినిమం టూ అవర్స్ ఒక షో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు రావాలి. ఎందుకంటే ఇందులో Nepal, Manipur, Assam, Kerala, Maharashtra అలా వివిధ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఆర్టిస్టులు ఉన్నారు, జోకర్స్ ఉన్నారు, కళాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ మీరు కూడా వచ్చి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. తప్పకుండా ఒకసారైనా విజిట్ చేయండి. మన విజయనగరానికి మళ్ళీ మళ్ళీ రాదు. Circus అంటేనే ఒక చాలా అంతరించిపోతుంది, కానీ దాన్ని మనం బతికించుకొని నడుస్తున్నాం. కళ అన్నమాట ఇది. తప్పకుండా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్కస్లో మొత్తం బైక్లు, ఉయ్యాల బ్యాలెన్స్లు, సైకిళ్ళు, అలా gymnastics, మంచి మంచి gymnastics, మీ పిల్లలకి ఫన్ ఉండేలాగా కామెడీస్, జోకర్లు, రెండు రెండు అడుగుల పొట్టి జోకర్లు బాగుంటుంది. రెండు గంటల షో ఒకసారి వచ్చి చూడండి. తప్పకుండా మీ అందరికి నచ్చింది షో. Thank you.
Nepal, Manipur, Assam, Kerala, Maharashtra ప్రాంతాలకు చెందిన కళాకారులు, జోకర్లు తమ ప్రత్యేక ప్రదర్శనలతో అందరినీ ఆకట్టుకుంటున్నారు. ప్రత్యేకంగా పిల్లలు, యువతతో పాటు పెద్దలు కూడా ఈ సర్కస్ను ఆస్వాదిస్తున్నారు. సర్కస్లో బైక్ రైడ్ ప్రదర్శనలు ప్రధాన ఆకర్షణలుగా నిలుస్తున్నాయి. వేగవంతమైన బైక్ విన్యాసాలు ప్రేక్షకులను ఉత్కంఠకు గురిచేస్తున్నాయి. ఉయ్యాల జంపింగ్, గాల్లో చేసే gymnastics విన్యాసాలు, సైకిల్పై అద్భుత కసరత్తులు ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తున్నాయి. gymnastics ప్రదర్శనలు ఎంతో నైపుణ్యంతో సాగుతుండగా జోకర్లు చేసే సరదా విన్యాసాలు పిల్లలను పొట్ట చెక్కలయ్యేలా నవ్విస్తున్నాయి.
ప్రతి ప్రదర్శనలో కళాకారులు సమన్వయం, శ్రమ స్పష్టంగా కనిపిస్తుండడం విశేషం. రెండు గంటల పాటు కొనసాగే ప్రతి షో ప్రేక్షకులు పూర్తిగా మైమర్చిపోతున్నారు. Circus tent లో ఏర్పాట్లు, lighting, సంగీతం, భద్రతా చర్యలు సమగ్రంగా ఉండడంతో కుటుంబ సమేతంగా వచ్చి చూసేందుకు అనుకూల వాతావరణం ఏర్పడింది. వినోదంతో పాటు ఉత్కంఠ, ఆనందం కలగలిపిన ఈ ప్రదర్శనలు Vizianagaram ప్రజలకు కొత్త అనుభూతిని అందిస్తున్నాయి. ticket ధరలు నూట యాభై రూపాయల నుండి నాలుగు వందల రూపాయల వరకు ఉన్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రతి వర్గం ప్రేక్షకులు వీక్షించేందుకు అనువుగా ధరలు నిర్ణయించినట్లు పేర్కొన్నారు. అయితే మూడు సంవత్సరాలలోపు పిల్లలకు సర్కస్కు అనుమతి లేదని వెల్లడి చేశారు.